Maa Illu family members అందరికీ నమస్కారం అండి. పిల్లలు ఈరోజు టిఫిన్కి చపాతీ చేయమన్నారు, అందుకోసమని పిండి తీస్తున్నాను. మామూలుగా స్కూల్ టైమ్స్లో అయితే నాకు ఈ చపాతీలు అవి చేయడానికి టైం ఉండదండి, ఎక్కువ టైం పడుతుంది కదా. అందుకని ఇడ్లీ, దోశ, ఉప్మా అట్లాంటివి చేస్తాను. ఇంకా హాలిడేసే కదా, కొంచెం లేట్ అయినా పర్వాలేదని చపాతీ చేయమంటే ఇంకా చపాతీ చేస్తున్నానండి. ముందుగా చిన్న బేషని తీసుకుని దాంట్లో చపాతీ పిండి వేసుకున్నానండి. ఆ గిన్నెలో తీస్తున్న ఫ్లోర్ ఏమో చపాతీ రోల్ చేసినప్పుడు వేస్తారు కదా పైన, దానికోసమని పక్కన పెట్టుకున్నాను. ఇంకా చపాతీ పిండిలో ఆయిల్ అండి, ఒక స్పూన్ ఆయిల్ వేసాను. షుగర్ అండి, మెత్తగా వస్తుందని ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసాను. ఇంకా సాల్ట్ అండి, దాంట్లో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలండి వాటర్ వేసుకుని. ఇది హాట్ వాటర్ అండి. హాట్ వాటర్ పిండిలో సరిపడా కలుపుకోవడానికి సరిపడా హాట్ వాటర్ను వేసుకుంటున్నాను. పిండిని బాగా కలపాలండి ముద్దలాగా. ఈ చపాతీ చేయడానికి చాలా టైం పడుతుందండి, మళ్ళీ దీంట్లోకి కర్రీ కూడా చేయాలి కదా. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అలాగా మెత్తగా కలుపుకోవాలి. మామూలుగా అందరూ నార్మల్గా సాల్ట్ వేసుకుని కొంచెం ఆయిల్ వేసిన వాటర్ వేసి కలుపుతారు. కొంచెం ఈసారి షుగర్ వేయండి, మెత్తగా వస్తాయి, బాగుంటుంది కూడా టేస్ట్, కొంచెం తీయగా అలా అనిపిస్తుంది, బాగుంటుంది తినడానికి. ఇంకా కలిపేసానండి. పైన గిన్నె ఒకటి పెట్టేసుకొని బోర్లించుకుని కాసేపు ఉంచేస్తే మెత్తగా అవుతుందండి. ఇంకా కర్రీ కోసమని పొటాటో తీసుకున్నాను. పొటాటో చూడండి పెద్దగా ఉన్నది. ఇంకా కట్ చేసేసుకుంటున్నాను పొటాటో. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటే పొట్టు తీయడానికి వీలుగా ఉంటుందండి. మా పిల్లలు క్యారేజీలో కూడా పొటాటో ఫ్రై అలాంటివి పెడితే ఇష్టంగా తింటారండి. ఎక్కువ నేను పొటాటో ఫ్రై ఇంకా కర్రీ చేస్తారు కదా ఉప్మా కూరలాగా, అదొకటి చేస్తాను. ఇంకా మంచూరియాలో వేస్తానండి పొటాటో. ఇంకా ఈ చపాతీ చేసినప్పుడు చపాతీలో వాడతాను, అదే కర్రీ కోసమని. ఇంకా కుక్కర్లో వేసేసుకున్నానండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, పొటాటోనే కదా, 2 విజిల్కి మెత్తగా వచ్చేస్తుందండి. ఇంకా వాటర్ పోసేసుకుని కుక్కర్లో బాయిలింగ్కి పెట్టేసుకున్నాను.
ఇంకా కర్రీ ప్రిపరేషన్ కానీ 2 ఆనియన్స్ తీసుకున్నానండి. వాటర్లో వేసేసుకుంటున్నా పొట్టు తీసి. ఇంకా 2 టమాటోస్, 3 ఏమో చిల్లీ అండి, గ్రీన్ చిల్లీ. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక ఇవి మొన్న బఠానీ నానబెట్టానండి 3 డేస్ బ్యాక్. ఎప్పుడైనా యూజ్ అవుతుందని ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టుకుంటాను బఠానీ. అయితే అవి కొన్ని రోజులు అయిపోయాక మొలకలు వచ్చినాయండి, వాటిని యూజ్ చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అవి కర్రీ కోసమని కట్ చేసేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మామూలుగా పొడవుగా కట్ చేసుకుంటారు ఈ కూరలో అయితే, పిల్లలు ఇష్టపడరండి. నోటికి అడ్డుపడతా ఉంటే కొంచెం వామిటింగ్ ఫీలింగ్ లాగా చేస్తూ ఉంటారు. అందుకని చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే వాళ్ళకి నోటికి అడ్డు లేకుండా ఉంటుంది, తెలీదు, తినేస్తారు. అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఇంకా క్యారెట్ కూడా తీసుకున్నానండి, పైన కింద అవి తీసాను, బొడ్డులు ఉంటాయి కదా అవి తీసాను. తీసి ఇంకా క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసేస్తున్నానండి. మా పెద్దోడు టమాటాలు, ఉల్లిపాయలు, ఈ క్యారెట్ అవన్నీ తీసి పక్కన పెడతాడండి. పక్కన పెట్టి పొటాటో ఒకటే తీసుకుని చపాతీలోకి తీసుకుని తింటాడండి వాడు. అందుకని వాడికి అడ్డు లేకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేస్తే కొంచెం ఒకటో రెండో తింటాడు కదా పొటాటోతో పాటు అని బాగా చిన్న చిన్న ముక్కలను కట్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ కట్ చేసుకుని రెడీగా ఉంటే మనం తయారు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా పొటాటో కూడా ఉడికిపోయిందండి. ఇదిగోండి పొట్టు తీసేస్తున్నాను పైన. ఇంకా స్టవ్ అంటించేసి బాణీ పెట్టేసానండి. దీంట్లో కర్రీ ప్రిపరేషన్ కోసమని దీంట్లో చేసుకోవచ్చని స్టవ్ మీద గిన్నె పెట్టేశాను. హీట్ ఎక్కిందండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. 1 స్పూన్ సరిపోతుంది. నేను 1.5 వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర 2 స్పూన్స్ వేసుకున్నాను. ఇంకా శనగపప్పు, మినప్పప్పు అండి 2 స్పూన్స్ వేసుకున్నాను. నేను ఆవాలు, జీలకర్ర కలిపేసి ఒక బాక్స్లో ఉంచుకుంటానండి. అదేవిధంగా శనగపప్పు, మినప్పప్పు కూడా కలిపేసి ఒక బాక్స్లో ఉంచుకుంటాను, రెండు వేరువేరుగా. ఇంకా ఇది ఫ్రై అయినాయండి. తర్వాత అవి పచ్చిమిరపకాయలు వేసాను. వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. ఇంకా ఇవి వేగుతున్నాయండి. ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి ఈ టైంలో. ఆనియన్స్ వేసాను.
ఒకసారి మళ్ళీ కలపాలండి. కొంచెం పచ్చివాసన స్మెల్ ఉంటుంది కదా ఆనియన్లో, అది పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతుందండి. ఇంకా క్యారెట్ ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ముందుగా క్యారెట్ ముక్కలు వేసేస్తున్నాను, కొంచెం ఉడుకుతాయి కదా అని. క్యారెట్ ముక్కలు కూడా వేసాక కలుపుకోవాలండి. నేను ఉప్మాలో కూడా వేస్తానండి క్యారెట్, టమాటో, అది పొటాటో బాత్ చేస్తారు కదా దాంట్లో అండి. ఇవి ఇంకా నానబెట్టిన బఠానీ కూడా వేసానండి. అవి మొలకలు వచ్చి భలే కనిపిస్తున్నాయి. ఈ మొలకలు వచ్చినవి తింటే హెల్త్కి బాగుంటుంది కదండి. అందరు ఈ మధ్య మొలకెత్తిన విత్తనాలు అవి తింటున్నారు కదా. ఇంకా కరివేపాకు అండి, మా చెట్టుదే కరివేపాకు కొంచెమే వచ్చింది, ఇది వేసాను. అది అయిపోయాక ఇంకా టమాటో వేసానండి. వేసాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. కొంచెం వేగినాయండి. ఈ టైంలో కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా వేగుతుందండి. ఒకసారి కలిపేసుకుంటే. నేను బఠానీ ఎక్కువ యూస్ చేస్తానండి. ఒక గ్లాసు నానబెట్టుకుని ఉంచుకుంటాను, అదే 3-4 డేస్ వస్తుంది. ఇట్లాంటి వాటిల్లో ఎక్కువ బిర్యానీ వాటిల్లో వేస్తూ ఉంటాను. ఇంకా మనం పసుపు వేసేసుకున్నానండి, అల్లం ముక్కలను, ఎండుమిర్చి ముక్కలండి. కొంచెం ఇది కూర అంతా అయిపోయాక పైన వేస్తే ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుందండి, బాగుంటుంది. అందుకని నేను ఆయిల్లో వేయలేదు, కూర అంతా మగ్గిపోయాక అప్పుడు పైన వేసాను. ఇలా ట్రై చేయండి, బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్. అల్లం ముక్కలు కూడా పచ్చి పచ్చిగా తగులుతా బాగుంటుంది. ఇంకా ఉడకపెట్టిన పొటాటో అండి ఇవి, అది కూడా వేసాను. వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఈ పొటాటో కూడా 2 విజిల్స్కే పెట్టానండి. మరీ ఎక్కువ అయితే మెత్తగా అయిపోతుంది, ఇలాగా ముక్కల కింద ఉండదు. ఇంకా కలుపుకున్నాక కారం వేసానండి. కారం వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. పొటాటో ఎక్కువ తినకూడదు అంటారు, పిల్లలకి ఎక్కువ పెట్టకూడదు, ఒళ్ళు వస్తుంది అంటారు. ఇంకా ఇలాంటి కర్రీస్లో తప్పదు కదండి, పొటాటో కంపల్సరీ ఉండాలి చపాతీలోకి, చపాతీ కర్రీలోకి పొటాటో కర్రీయే బాగుంటుంది. ఈ మధ్య పిల్లలకి కూడా క్యారేజీలో పొటాటో అవి తగ్గించేసానండి, వీక్లీ వన్స్ అలా పెడుతున్నాను.
కొంచెం వాటర్ వేసి ఉడకనిస్తే బాగుంటుందండి. ఇంకా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచితే ఉడుకుతుంది. ఈ లోపల నేను ఆ గిన్నె బోర్లు ఇచ్చాను కదండి, అది తీసాను. తీసి చపాతి మెత్తగా, పిండి మెత్తగా అయిందండి. ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటున్నాను. ముందుగా రెడీగా పెట్టేసుకుంటే బాల్స్లా చేసుకుని ఈజీగా ఉంటుంది. ఎక్కువ పెద్దోడు నేను చేస్తూ ఉంటే వాడు చపాతీ కాల్చుతూ ఉంటాడు. ఈసారి ఇంకా హాలిడేస్ కదా, వాడు ఆడుకోవడానికి వెళ్ళాడు. ఈ మధ్య గాలిపటాలు అవి కొన్నారు కదా, ఇంకా మార్నింగ్ ఈవినింగ్ అదే పట్టుకుని తిరుగుతున్నాడు వాడు, ఎగరవేస్తున్నాడు. అదో సరదా, ఈ 4 రోజులు అలాగే చేస్తూ ఉంటాడు. ఇంకా స్కూల్ రీఓపెనింగ్స్ చేసాక ఇంకా థాట్ ఉండదండి వాడికి, ఇంకా చదువులో పడిపోతాడు. ఇదిగోండి, ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి చపాతీ. వాడు పెద్దోడు ఉంటే నేను కాల్చుదానమ్మా అని వచ్చేవాడు, లేడు వాడు. వాడు ఎప్పుడు చేసినా చపాతీ వాడే కాల్చుతూ ఉంటాడండి. వాడు లేడు కదా, ఇంకా నేను ఒక్కదాన్ని చేసుకోవాలి. అందుకోసమని ముందే బాల్స్లా చేసుకున్నాను. చేసుకొని ఇంకా చపాతీ కూడా చేసేసుకుంటున్నా, ఒకేసారి అన్నీ కాల్చేయవచ్చు కదా అని. ఇడ్లీ దోశ అయితే ఇంత టైం పట్టదండి, అయిపోతుంది. ఈ చపాతీ కాల్చేద్దామని ఇంకా రోల్స్ అవి చేసానండి. ఈ కర్రీ కూడా అయిపోయింది. బాగుంది కదండి కర్రీ, చూడడానికి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఈసారి చపాతీలోకి, బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా అట్ల పెనం పెట్టేసానండి, హీట్ ఎక్కింది, చపాతీ వేసి కాల్చేస్తున్నాను ఒక్కో చపాతీ. ఈ స్కూల్ టైమ్స్లో ఇంత టైము చపాతీలకి పెట్టాలంటే అసలు అవ్వదండి. అందుకే ఎక్కువ నేను దోశలు, ఇడ్లీ, ఉప్మా ఇలాంటివే చేస్తాను, ఈజీగా అయిపోతాయి కదా అని. ఈ హాలిడేస్లో సండే ఆటలో అయితే నేను చపాతీ, పూరి అట్లాంటివి చేస్తూ ఉంటానండి. ఇంకెప్పుడైనా ఈవినింగ్ టైము రైస్ అవి చేయకపోతే వద్దన్నప్పుడు ఇంకా చపాతీ అలా చేస్తాను. ఈవినింగ్ టైం ఎంత టైం పట్టినా పర్వాలేదు కదండి. ఇంకా చపాతీ అయిపోయిందండి. కర్రీ కూడా ఎంత బాగుందో. ఇలా టేస్ట్ చేయండి ఈసారి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.